తమ వల్లే పెన్షన్ల పంపిణీ నిలిచిపోయిందని ముందు గొప్పలు చెప్పుకొని అవ్వాతాతల ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో టీడీపీ నేతలు మాట మారుస్తున్నారని Rajahmundry M P city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ ధ్వజమెత్తారు. చంద్రబాబు నరరూప రాక్షసుడంటూ తీవ్రంగా మండిపడ్డారు. బుధవారం విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన టీడీపీ అధినేత చంద్రబాబుపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏప్రిల్ మూడవ తేదీ వచ్చిన అవ్వాతాతలు, దివ్యాంగులు పెన్షన్లు అందుకోకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేసి టీడీపీ నేతలు సంతోషపడుతున్నారన్నారు. చేసిందంతా చేసేసి పెన్షన్ల పంపిణీ ఆగిపోయాక రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతుంటే దాన్ని సరిదిద్దుకునేందుకు చంద్రబాబు అష్టకష్టాలు పడుతున్నారన్నారు. ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు ఇవ్వద్దని ఎన్నికల సంఘం ఎటువంటి ఆంక్షలు పెట్టలేదని మళ్ళా చంద్రబాబు చెబుతుండటం విచిత్రంగా ఉందన్నారు. వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బంది పడకుండా వారి ఇళ్ల వద్దకు వెళ్లి ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని ఈ నరరూప రాక్షసుడు కోరాడట. ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయటాన్ని అడ్డుకున్నది చంద్రబాబే. అబ్బబ్బే, మేము అలా అనలేదు, ఇళ్లకు వెళ్లి పంపిణీ చేయమని మేమే అధికారులకు ఫోన్ చేసి చెప్పాము. ఎన్నికల కమిషన్ పెన్షన్లపై ఎటువంటి ఆంక్షలు పెట్టలేదని రకరకాల స్టేట్మెంట్స్ నోటికి వచ్చినట్టు ఇస్తున్న చంద్రబాబు కలవరపాటు దేనికో అర్థం కావటం లేదన్నారు. అవ్వాతాతలకు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నరరూప రాక్షసుడు కిందన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్కి స్వయాన ఈ చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్ని ఇవాళ ఎలక్షన్ కమిషన్ ద్వారా వాలంటీర్లని ఉపయోగించకుండా, వాలంటీర్లతో ఏ రకమైన ప్రమేయం లేకోకుండా, పెన్షన్స్ ఇంటికి ఇవ్వనివ్వకోకుండా వాళ్ళని లైన్లో నుంచోబెట్టే ప్రక్రియ ప్రారంభించారు. ఇళ్ల వద్దకే పెన్షన్లు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు ఆదేశించాడట. సిఎస్తోనూ సీఈఓతోనూ ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు రాష్ట్రంలో తక్షణమే పెన్షన్ల పంపిణీ ప్రారంభించాలి, వృద్ధులు దివ్యాంగులు ఇబ్బంది పడకుండా వాళ్ళ ఇళ్ల వద్దకే పెన్షన్లు ఇవ్వాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కోరారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాతో మంగళవారం ఆయన ఫోన్లో మాట్లాడి పెన్షన్ల పంపిణీపై ఎన్నికల సంఘం ఎలాంటి ఆంక్షలు పెట్టలేదని సీఎస్ వివరించారని చెప్తా ఉన్నారు. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకులాగా ముప్పై లక్షల మందికి పెన్షన్లు ఇవ్వట్లేదండి, మీకులాగా వెయ్యి రూపాయల పెన్షన్లు ఇవ్వట్లేదండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాల అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. మూడు వేల రూపాయల పెన్షన్ గురించి పాపం వాళ్ళు నెల రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది ఇవ్వనివ్వకుండా చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు, ఎప్పటికైనా మీ కడుపు మంట చల్లారిందా లేదా?
ఒకవేళ నిజంగానే కనుక ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇదే పరిస్థితులు. పెన్షన్ తీసుకునే అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి లైన్లో నుంచోబెట్టే కార్యక్రమం చేస్తాడు.